Icon star Allu Arjun కథానాయకుడిగా మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ సుకుమార్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న చిత్రం పుష్ప టూ. ఈ సినిమాపై దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ నెలకొంది. సినీ ప్రియులంతా పుష్ప రెండో భాగం ఎప్పుడు వస్తుందా, అల్లు అర్జున్ ఫహద్ ఫాజిల్ మధ్య ఉత్కంఠభరితమైన సన్నివేశాలను ఎప్పుడు చూద్దామా అంటూ ఎదురుచూస్తున్నారు. దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో మైత్రి మూవీస్ పతాకంపై ఎర్నేని నవీన్, యలమంచిలి రవిశంకర్, చెరుకూరి మోహన్ నిర్మిస్తున్న ఈ సినిమాలో కథానాయకిగా నేషనల్ క్రష్ రష్మిక నటిస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ స్వరాలందిస్తున్నారు. డిసెంబర్ ఆరుకు వాయిదా. వాస్తవానికి ఈ సినిమా ఆగస్టు పదిహేనవ తేదీనే విడుదల కావాల్సి ఉన్నప్పటికీ సన్నివేశాలు సరిగ్గా రాకపోవడంతో పాటు ఐటమ్ సాంగ్ తీయడం కూడా ఆలస్యం కావడంతో డిసెంబర్ ఆరో తేదీకి వాయిదా వేశారు. అయితే పవన్ కళ్యాణ్ అభిమానులతో అల్లు అర్జున్కు ఉన్న వివాదం వల్ల ఈ సినిమాను వాయిదా వేసినట్లు మరోవైపు వార్తలు వస్తున్నాయి. ఇటువంటి తరుణంలో సినిమాను విడుదల చేస్తే నష్టపోతామనే ఉద్దేశంతోనే నిర్మాత, దర్శకులు డిసెంబర్కు వాయిదా వేశారు. అయితే ఈ విషయంలో హీరో అల్లు అర్జున్ మాత్రం అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. తాను ఎంత బాగా సినిమాను తీయాలని ప్రయత్నిస్తున్నప్పటికీ నటులు సరిగ్గా సహకరించడం లేదనే అసహనంతో, ఆగ్రహంతో ఇప్పటికే ఒకసారి ఐఫోన్ విసిరికొట్టి సుకుమార్ షూటింగ్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. మరోసారి కుర్చీని విసిరికొట్టినట్లు వార్తలు వచ్చాయి. అయితే సన్నివేశాలు బాగా వచ్చే విషయంలో తాను రాజీ పడకుండా సినిమా కోసమే పనిచేస్తున్నప్పటికీ అల్లు అర్జున్ మాత్రం త్వరగా పూర్తి చేయాలని కోరుతుండటంపై సుకుమార్ అసహనంతో ఉన్నారు. ఇదే సమయంలో షూటింగ్లో పాల్గొనాల్సిన కీలక నటుడికి స్కిన్ అలర్జీ రావడంతో వెంటనే సుకుమార్ అమెరికా చెక్కేశారు. మరి ఆయన ఎప్పుడు వస్తారో, ఎప్పుడు షూటింగ్ ప్రారంభిస్తారో నిర్మాతలకే తెలియాలి. సుకుమార్పై బన్నీ ఒత్తిడి. సాధ్యమైనంత త్వరగా సినిమాను పూర్తి చేసి విడుదల చేద్దామని బన్నీ సుకుమార్పై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. అయితే సన్నివేశాలు బాగా రావాలంటే కొంత ఓర్పు అవసరమంటూ సుకుమార్ చెప్తున్నారు. ఒకటి రెండు సార్లు బాగా రాని సన్నివేశాలను మళ్లీ మళ్లీ తీస్తున్నారు. ఈ విషయంలో హీరో, దర్శకుడి మధ్య నిర్మాతలు నలిగిపోతున్నట్లు సమాచారం. చివరకు తాము ఎంతైతే బడ్జెట్ కేటాయించామో అంతలోనే షూటింగ్ పూర్తవ్వాలని, అంతకుమించి ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెట్టేది లేదని నిర్మాతలు స్పష్టం చేశారు.